డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో యువ నాయకులు IT శాఖ మంత్రి నారా లోకేష్ జన్మదినం సందర్భంగా రాష్ట్ర చరిత్రలో తొలిసారిగా వినూత్న రీతిలో రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ ఆధ్వర్యంలో భారీ క్రెయిన్తో 42 అడుగుల నారా లోకేష్ ఫ్లెక్సీని ఆవిష్కరించి నారా లోకేష్కు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నారా లోకేష్ జన్మదినోత్సవం పురస్కరించుకొని కోనసీమ జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు సిహెచ్ వివిఎస్ఎస్ చౌదరి, ఎండగండి చౌదరి సమకూర్చిన నూతన వస్త్రాలను మంత్రి సుభాష్ చేతుల మీదుగా మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికులకు, దివ్యాంగులకు పంపిణీ చేశారు. దివ్యాంగుల సమక్షంలో భారీ కేక్ కట్ చేసి లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం భారీ అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి సుభాష్ మాట్లాడుతూ లోకేష్పై ప్రతిపక్షం అవాకులు చవాకులు మాట్లాడినా వాటిని ఏమాత్రం ఖాతరు చేయకుండా నిరంతరం ప్రజల్లో ఉన్నారని అన్నారు. రాష్ట్రానికి పెట్టుబడులు రావటానికి లోకేష్ కృషి చేస్తున్నారని అన్నారు. జగన్ 5 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని వెంటిలేటర్పై పెట్టారని మంత్రి సుభాష్ విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఈ 5 ఏళ్లలో రాష్ట్రాన్ని సువర్ణాంధ్రగా తీర్చిదిద్దుతుందన్నారు.
ఓకే, పిల్లలకు పెట్టండి. పట్టుకోమనండి. ఆ చిన్నబాబు కూడా పెట్టండి సార్. చిన్నబాబు చిన్నది. ఓకే అండి, ఓకే సార్, ఓకే. తీసుకోండి అలాగే.
నారాయణరావు గారు, భారతీయ గారు కూడా వేదిక.
ఈరోజు మన యువనేత, రాష్ట్ర మంత్రివర్యులు, IT శాఖ మరియు విద్యా శాఖ మంత్రివర్యులు 42వ పుట్టినరోజు సందర్భంగా ఎండగంటి చౌదరి గారు సుమారు 200 మందికి బట్టలు అలాగే భోజనం అన్ని పురమాయించడం జరిగింది.
ఆయనకి ఎన్డీఏ కూటమి, రామచంద్రపురం ఎన్డీఏ కూటమి నాయకుల తరపున లోకేష్ గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గత 5 సంవత్సరాలు ప్రతిపక్షం అవాక్కులు చవాకులు పేలాయి లోకేష్ గారి గురించి. ఆయన ఎప్పుడూ కూడా ఆ విమర్శలను కానీ, అలాగే ముఖ్యంగా లోకేష్ గారిని కానీ పవన్ కళ్యాణ్ గారిని కానీ ఎవరు ఎక్కువ తిడితే వాళ్ళకి మంత్రి పదవులు ఇచ్చేవారు. అలాంటి సందర్భాలు ఇవేం పట్టించుకోకుండా ఈ నిత్యం ప్రజల్లో ఉంటూ మరి ఈ రోజున ఎన్డీఏ కూటమి తరఫున 94 స్ట్రైక్ రేట్తో 164 సీట్లు వచ్చినాయి అంటే మరి అందులో భాగం, ముఖ్యమైన భాగం మన నారా లోకేష్ గారిని ఖచ్చితంగా చెప్పగలం. సుమారు 3000 కిలోమీటర్లు దాటి పాదయాత్ర చేసి ప్రజల సమస్యలు తెలుసుకుని నిరంతరం ఈ రోజు వరకు కూడా ప్రజల్లోనే ఉంటా. మరి 7 నెలల వ్యవధిలో ఈ రాష్ట్రానికి 2 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు వచ్చినాయి అంటే అందులో నారా లోకేష్ గారిది చాలా కీలకమైన పాత్ర అని చెప్పగలం. ఆయన ఈరోజు దావోస్లో ఉన్నారు అంటే కేవలం పుట్టినరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన చేసుకుంటున్న మొదటి పుట్టినరోజు అయినప్పటికీ రాష్ట్ర ఆర్థిక అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల కోసం మరి ఆయన పుట్టినరోజు ఈ రాష్ట్రానికి దూరంగా ఉండి జరుపుకోవడం జరుగుతుంది. అంటే కమిట్మెంట్ అనేది ఎలా ఉంటుంది అనేది మనం గమనించగలం. మరి అవాకులు చవాకులు పేలిన వాళ్ళందరికీ కూడా ఆయన ఏ రోజు కూడా ఆయన కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ మాకు ఒకటే చెప్పారు, మీరు అసలు విమర్శలు చెయ్యొద్దు, బూతులు మాట్లాడొద్దు, వాళ్ళలాగా మీరు అభివృద్ధి వైపే అడుగులు వేయండి, అభివృద్ధిని చేసే దిశగా అడుగులు వేయండి, మీరు కాంట్రవర్సీల్లోకి వెళ్ళొద్దు, ఎవరిని ఏమనొద్దు, వాళ్ళు ఏదో మాట్లాడారు అవినీతిని వదలొద్దు అలా అని అనే మాటలు మాకు తొలి క్యాబినెట్లోనే చెప్పడం జరిగింది.